పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ప్రేమమయుడు కరుణామయుడు అయినటువంటి సర్వమానవాళి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుని యొక్క పవిత్ర వాక్యమును ఆలకించుటకు సాదరముగా మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యం, వారి యొక్క తల్లి వారు ఈ భూలోకానికి మానవరూపుడుగా ఎత్తడానికి కారకురాలైనటువంటి ఆ తల్లి సర్వమానవాళికి దేవుని యొక్క రక్షణ కార్యంలో ప్రధాన పాత్ర వహించినటువంటి ఆ తల్లి తన కుమారుని యొక్క రక్షణ కార్యంలో ప్రధాన పాత్రధారిగా నిలిచినటువంటి ఆ తల్లి యొక్క నెల ఈ నెల అక్టోబర్ నెల. మరి తల్లికి జపమాల మాతగా నామకరణం చేసి ఈ నెలను మరి తల్లికి ప్రార్థన చేయవలసిందిగా మన యొక్క తిరుసభ ఆజ్ఞాపిస్తుంది. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసపు మొదటి రోజున ఆ తల్లిని స్మరించుకుంటూ ఆ తల్లి యొక్క మాతృప్రేమను ఒకసారి మననం చేసుకుంటూ మన ప్రార్థనను వారికి సమర్పించుకుందాం. ఈరోజు సువిశేష సందేశాలు పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం నుంచి 13వ వచనం వరకు, మత్తయి గారి సువార్త 18వ అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనం వరకు. ఈనాటి ముఖ్యమైనటువంటి దైవవాక్కు. కాబట్టి తనను తాను తగ్గించుకొని ఈ బాలుని వలె వినమ్రుడుగా రూపొందువాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. మత్తయి గారి సువార్త 18వ అధ్యాయము 4వ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ తెలుసు, ఈ లోకంలో త్రిత్వక దేవుని తరువాత మానవుని రక్షించు దేవుని ప్రణాళికలో పూర్తిగా దేవునికి తను తాను ఇదిగో నేను దేవుని దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటూ దేవుని యొక్క చిత్తాన్ని అంగీకరించిన ఏకైక పవిత్రమైనటువంటి స్త్రీ మరే తల్లి. లూకాగారి సువార్త 1వ అధ్యాయము 38వ వచనము. ఈ వచనం ద్వారా మరే తల్లి తను తాను పూర్తిగా అర్పించుకున్న ఆ తల్లి దాసురాలను అని దేవాది దేవునికి ఎంతో నమ్రతతో తను తాను అంకితం చేసుకున్న ఆ తల్లి, తనను తాను తగ్గించుకున్న ఆ తల్లి ఈ భూలోకంలో దేవాది దేవుని కుమారునికి తల్లిగాను, విశ్వమానవాళికి విశ్వధాత్రిగాను, దేవాది దేవుని తరువాత మానవాళిని ప్రేమించు మాతృమూర్తిగాను గుర్తింపు పొంది దేవకుమారునిచే నియమింపబడి యోహాను గారి దర్శనాల ద్వారా ప్రకటించబడి గౌరవించబడి ఆరాధ్యురాలైన తల్లి మరే తల్లి. ఈరోజు పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 18వ అధ్యాయము 4వ వచనం నుంచి 13వ వచనం వరకు, చెప్పినటువంటి వచనాల్లో ప్రేమ యొక్క లక్షణాలను గురించి తెలుపుతున్నారు. ఈ ప్రేమ యొక్క లక్షణాలు మనం మరియ తల్లిలో పుష్కలంగాను, పరిపూర్ణంగాను, సమృద్ధిగాను చూస్తాము. ఇప్పుడు ఆ ప్రేమ గుణాలను మరియ తల్లిలో పోల్చుకుంటూ ఈ అక్టోబర్ మాసంలో ప్రత్యేకంగా మరియ తల్లిని జపమాల ప్రార్థన ద్వారా గౌరవించుకుంటూ వారి మధ్యస్థ ప్రార్థనకై విన్నవించుకుందాం. ప్రేమ యొక్క లక్షణాలు: ప్రేమ సహనం కలది, దయ కలది, అసూయ లేనిది, డంబము లేనిది, గర్వము లేనిది, అమర్యాద తెలియనిది, స్వార్థము తెలియనిది, కోపము పడనిది, దోషము లెక్కింపనిది, కీడునందు ఆనందించనిది, సమస్తమును భరించున్నది, సమస్తమును విశ్వసించున్నది, సమస్తమును ఆశించున్నది, సమస్తమును సహించున్నది. ప్రేమయందు అన్నీ అశాశ్వతమైనవే, అన్నీ నిరర్ధకమైనవే. ప్రేమ ముందు తప్పులు కనిపించవు. స్వచ్ఛమైన ప్రేమకు దేవుడు తనను తాను ఎరుకుపరుచుకొనును. అయితే ప్రేమకు మార్గము విశ్వాసము, విశ్వాసము నిరీక్షణకు నడిపించును, నిరీక్షణ ప్రేమకు నడిపించును. ఈ మూడింటిలోనూ శ్రేష్టమైనది ప్రేమ. ఆ ప్రేమకు ప్రతిరూపం మాతృమూర్తి. ఆ మాతృమూర్తికి నిదర్శనం మరే తల్లి. ఆ మరి తల్లికి ప్రేమతో ఈ అక్టోబర్ మాసం అంకితం చేసుకుంటూ ఈ మాతృమూర్తిని గౌరవిద్దాం, ప్రార్థిద్దాం. వర్ణించలేని ప్రేమ కలిగిన ఆ తల్లి మాతృప్రేమను అనుభవిద్దాం. దేవుని దీవెనను పొందుదాం. వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మన యొక్క విన్నపాలను అడిగి పొందుకుందాం. ఆ దేవాది దేవుడు మనందరినీ వారి మాతృమూర్తి మరి తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనలందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.
అమ్మా మరియా జపమాల మాతా, అమ్మా మరియా అనుగ్రహ మాతా.
మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహమాత. అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహమాత. మా భయమై మా ఆశ్రమై మా ధైర్యమై మా దీవెనై మా గోడు వినుమా, నీ సుతుని వేడుమా. మా గోడు వినుమా, నీ సుతుని వేడుమా. నీ దివ్యతనయుని మాకై వేడుమా. నీ దివ్యతనయుని మాకై వేడుమా. ఆవే ఆవే జపమాల మాత, ఆవే ఆవే అనుగ్రహమాత. ఆవే ఆవే జపమాల మాత, ఆవే ఆవే అనుగ్రహమాత. అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహమాత. అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహమాత. భక్తిహీనుల త్రోవలో మేము పయనించితిమి, ఇహమందు అపజయాలతో మేము కృంగిపోతిమి. జపమాల ప్రార్థనతో మమ్ము బలపరచుమా. జపమాల ప్రార్థనతో మమ్ము బలపరచుమా. జయమిచ్చు క్రీస్తులో మమ్ము స్థిరపరచుమా.
జయమిచ్చు క్రీస్తులో మమ్ము స్థిరపరచుమా. ఆవే ఆవే జపమాల మాత, ఆవే ఆవే అనుగ్రహ మాత, ఆవే ఆవే జపమాల మాత, ఆవే ఆవే అనుగ్రహ మాత. అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహ మాత, అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహ మాత. ఈ లోక పోకడలకు మేము దాసోహమైతిమి, సాతాను వంచనలకు మేము బందీలమైతిమి. నీ నిత్య ప్రార్థనతో మమ్ము కాపాడుమా. నీ నిత్య ప్రార్థనతో మమ్ము కాపాడుమా. రక్షకుని బాటలో మమ్ము నడిపించుమా. రక్షకుని బాటలో మమ్ము నడిపించుమా. ఆవే ఆవే జపమాల మాత, ఆవే ఆవే అనుగ్రహ మాత, ఆవే ఆవే జపమాల మాత, ఆవే ఆవే అనుగ్రహ మాత. అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహ మాత, అమ్మా మరియా జపమాల మాత, అమ్మా మరియా అనుగ్రహ మాత.